వర్షం లో పానీపూరి తినే పక్షులు. పక్షుల ఊరిలో వర్షాకాలం వస్తుందని అందరూ కూడా ముందు నుండి ఇల్లులవి బాగు చేసుకుని వర్షాల కారణంగా బయటికి వెళ్ళడానికని ఉండదు కాబట్టి ముందుగానే సరుకులవి అన్నీ కూడా తెచ్చుకుని పెట్టుకుంటారు. ఇంతలో బాగా వర్షం పడుతూ ఉంటుంది. దానితో అందరూ కూడా ఇళ్లల్లోనే ఉంటారు. వర్షం పడడంతో చల్లగా ఉండడంతో ఇల్లు వదిలి ఎవరూ బయటికే రారు. వర్షం తగ్గినప్పుడల్లా బయటికొచ్చి కబుర్లు చెప్పుకొని మళ్లీ వర్షం రాగానే ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఒకరోజు వర్షం ఆగకుండా కురుస్తూనే ఉంటుంది. దానితో అందరూ ఇళ్లలోనే ఉండి వాళ్ళకేం చెయ్యాలో అర్థమవ్వదు. అయ్య బాబోయ్, అమ్మా, ఎంత వర్షం పడుతుందో కదా! అవును బుజ్జి, చాలా ఎక్కువగా కురుస్తున్నాయి. ఇప్పుడేమైనా వేడి వేడిగా తింటే బాగుంటుంది కదా? అవును బుజ్జి, నాకు కూడా అలానే ఉంది. అలానే ఉంది అంటావేంటమ్మా, వెళ్ళి చెయ్యొచ్చు కదా, బాగా తిందాం. అబ్బా, ఇంకేం వద్దా ఏంటి నీకు? సరేలే, అయితే బజ్జీలు పకోడీలు చెయ్యి. నేను మాట వరుసకి అన్నాను బుజ్జి. నేను మాత్రం నాకు కావాల్సినవి చెప్పానమ్మా, ప్లీజ్ చెయ్యవా? సరేలే, బజ్జీలు వేస్తా నాకు. ఇక అలా bujji pichuka అడగడంతో tuni picchuka మంచిగా వేడివేడి బజ్జీలు వేసి తీసుకొనొస్తుంది. ఇద్దరూ తింటూ వర్షాన్ని చూస్తూ ఉంటారు. అలా కాసేపటికి వర్షం తగ్గుతుంది. అప్పుడే tuni picchuka ఇంటి ముందుండే చిచ్చుకాకి చోటు చిలుక ఇద్దరూ బయటికొస్తారు. ఇంతలో tuni picchuka కూడా వెళ్తుంది. ఏంటి చిచ్చు, ఇంట్లో ఉంది బాగా బోర్ కొడుతుంది కదా?
అవును తుని, అస్సలు ఉండాలని అనిపించట్లేదు. పైగా వర్షం వల్ల మంచిగా పానీపూరి తినాలని కూడా అనిపిస్తుంది.
అవును, నాకు కూడా నువ్వు అంటుంటే అలానే అనిపిస్తుంది. ఎవరైనా ఇక్కడ పానీపూరి బండి పెడితే బాగుండేది, హాయిగా తినేవాళ్ళం.
అవునవును, పక్క వీధిలో ఎవరో అమ్ముతున్నారంట.
వాళ్ళెప్పుడిక్కడికొచ్చి అమ్మాలిలే కాని ఈరోజు బుజ్జి బజ్జీలు అడిగింది, చేశాను. ఓహో అవునా? అయినా ఈ వర్షం వల్ల అన్ని తినాలని అనిపిస్తుందిలే కానీ ఏం చేస్తాం. అలా ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే మళ్లీ వర్షం మొదలవుతూ ఉంటుంది. వెంటనే ముగ్గురు ఇంట్లోకి పారిపోతారు. ఇంకా అలా ఆ రోజు గడుస్తుంది. తరువాత రోజు కూడా వర్షాలు బాగా పడుతూనే ఉంటాయి.
అమ్మా, ఈ రోజు కూడా నాకేమైనా తినాలని అనిపిస్తుంది.
అబ్బా బుజ్జి, రోజు ఏదో ఒకటి చేయడం అంటే చాలా కష్టం.
అవుననుకో అమ్మా, కానీ నాకు తినాలని ఉంది.
అలా అనిపిస్తే అన్నం ఉందిగా, మంచిగా తిను. అంతేకాని వర్షం 4 నెలలు పడుతూనే ఉంటుంది. అలా అని నీకు 4 నెలలు రోజు ఏదో ఒకటి చేసి పెట్టాలంటే కష్టం కదా.
ఇక్కడెక్కడైనా ఏమైనా అమ్మితే బాగుండేది, కొని తెచ్చుకునేదాన్ని.
bujji pichuka బాగా కోపంగా ఉంటుంది. అప్పుడే చిచ్చుకాకి చోటు చిలుకకి బాగా పానీపూరి తినాలని అనిపిస్తూ ఆశగా ఉంటుంది. అప్పుడే ఇద్దరు ఆ వర్షంలోనే తుని పిచ్చుకని పిలుస్తారు. వెంటనే tuni picchuka బయటకొస్తుంది.
తుని, ఒకసారి ఇలారా, ఈ రోజు మనం ఎలా అయినా పానీపూరి తినాలి.
సరే చిచ్చు, మా బుజ్జి కూడా ఏమైనా కావాలని అడుగుతూనే ఉంది. అందుకే మనం వెళ్ళాలి.
వచ్చేస్తున్నాను, ఆగండి, మాట్లాడుకుందాం. tuni picchuka వెంటనే ఆ వర్షంలో గబగబా చిచ్చుకాకి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి చోటు, ఇక్కడున్నావు? ఇద్దరు మాట్లాడుకుంటున్నారా?
అందుకేగా నిన్ను పిలిచా. చోటుకి పానీపూరి తినాలని అనిపిస్తుందట, అందుకే వచ్చింది.
అవునా, ఎక్కడమ్ముతున్నారు? ఈ వీధి చివర కొంచెం దూరంలో పానీపూరి అమ్ముతున్నారు. ఈ రోజు ఎలా అయినా మనం అది కొనుక్కుని తినాలి. నాకు కూడా నోరు ఊరిపోతుంది.
అవును, అంతా బాగానే ఉంది కానీ మన దగ్గర గొడుగులు లేవు కదా.
అవును, అంత దూరం గొడుగు లేకుండా వెళ్తే తడిచిపోతాం కదా. అది కూడా నిజమే, కానీ ఏం చేద్దాం? ఇక అలా అనుకుంటూ ముగ్గురు బాగా ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి ఏం చెయ్యాలనేది ఏమీ తోచదు. అలా కాస్త సమయం గడుస్తుంది. tuni పిచ్చుకకి మంచి ఆలోచన వస్తుంది. నాకొక మంచి ఆలోచన వచ్చింది.
ఏంటి తుని అది? తొందరగా చెప్పు.
ఏముంది, మన దగ్గర గొడుగులు లేవు కాబట్టి మనం ఒక 3 గొడుగులు ఆర్డర్ పెట్టుకుందాం. అవే మన దగ్గరికి వస్తాయి. అవును కదా, మంచిగా మనం తడవక్కర్లేదు. తొందరగా తింటే ఆర్డర్ పెట్టుతుని.
పానీపూరి కోసం ఎంత కష్టపడుతున్నాం కదా, అయినా తొందరగా వస్తాయా?
అవే 10 నిమిషాల్లో వచ్చేస్తాయి. అలా మాట్లాడుకుంటూ tuni picchuka గొడుగుల్ని ఆర్డర్ పెడుతుంది. ఒక 10 నిమిషాల్లో కుహుబాతు ఆ గొడుగులు తీసుకుని వస్తుంది. అమ్మయ్య, గొడుగులొచ్చేసాయి. ఏమండి, ఈ గొడుగులు ఇప్పుడు బాగోకపోతే రిటర్న్ పెడితే మళ్ళీ తీసుకుంటారా? తీసుకుంటారండి, మళ్ళీ నేనే వస్తాను. ఓహో అవునా, సరేనండి. ఈ పక్కనే తిరుగుతూ ఉంటారా ఏంటి? ఈ ఊరు పక్క ఊరంతా నేనే తిరుగుతానండి. ఆహా, చాలా మంచిది, అందుకే తొందరగా వచ్చేశారు. ఇక వెళ్ళండి. కుహుబాతు గొడుగులిచ్చేసి వెళ్ళిపోతుంది. అప్పుడే ముగ్గురు గొడుగులు తీసుకుని పానీపూరి తినడానికని వెళ్తూ ఉంటారు. అమ్మయ్య, మొత్తానికి పానీపూరి కోసం వెళ్తున్నాం. అవును చోటు, మనం తిని పిల్లలకు కూడా తీసుకుని వెళ్ళాలి.
ఈ రోజు వాటి పని పట్టాలి, అప్పుడే ప్రశాంతంగా ఉంటుంది.
నాకైతే నోరు ఊరిపోతుందనుకో. ఇంత వర్షంలో పానీపూరి తింటే అబ్బా, ఆ సుఖమే వేరు. వెళ్ళాక తిందువులే తుని, కంగారు పడకు. ముగ్గురు పానీపూరి బండి దగ్గరికి వెళ్తారు. అక్కడ మహీగ్రద్ద పానీపూరిని అమ్ముతూ ఉంటుంది. పానీపూరి కావాలా అండి? పానీపూరి బండి దగ్గరికి పానీపూరీలకి కాకుండా ఎందుకు వస్తామండి? ఇప్పుడు నేనేమన్నానండి బాబు, అలా కోప్పడిపోతున్నారు?
అది కోపం కాదులే, పానీపూరి తినాలి అని ఆశ అంతే.
సరేలేండి. బేల్పూరి కావాలా లేకపోతే ఏ పూరి కావాలి? పానీపూరియే కావాలి, అంతకు మించి ఏమీ వద్దు. బాగా తినేసి ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి. సరేనండి, రండి రండి తీసుకోండి. ఇక మహిగ్రద్ద అందరికీ ప్లేట్స్ ఇచ్చి పానీపూరి పెడుతూ ఉంటుంది. ముగ్గురు ఆ వర్షంలో చాలా ఆనందంగా తింటూ ఉంటారు. మహిగ్రద్ద కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఈ రోజు నీ వ్యాపారం బాగా అయినట్టే. అవునండి బాబు, ఇలా జరిగితే చాలు, అంతకు మించి ఏం కావాలి?
మేం తినేశాక మాకు పార్సిల్స్ కూడా కావాలి.
అబ్బా, మీ ఇల్లు ఎక్కడో చెప్పండి, అక్కడే బండి పెట్టుకుంటాను. శుభ్రంగా రోజు తినడానికి వస్తే చాలు. ఆ పని చెయ్యి, రోజు ఇలా తినలేకపోయినా కానీ బాగానే తింటాం. అసలే వర్షాకాలం ఒకటి, ఏదో ఒకటి తినాలని అనిపిస్తుంది. ఇంకా కావాలా అండి? చెప్పండి. ఇంకొద్దులే కాని మాకు 3 ప్లేట్స్ పార్సిల్స్ కట్టు చాలు. అలా ముగ్గురు బాగా తిని పిల్లల కోసం పానీపూరి కట్టించుకుంటారు. ఇంకా అక్కడి నుండి తిరిగి ఇంటికొచ్చేస్తూ ఉంటారు.
అబ్బా, బాగా తిన్నాం కదా, ఇప్పుడు కడుపు నిండింది.
నిజమే, బాగా ప్రశాంతంగా ఉంది. సమయానికి గొడుగులు బాగానే వచ్చాయి.
అవును నిజమే, అయినా ఈ గొడుగులు మనం ఎప్పుడు వాడాలి
కదా చిచ్చు? నేను కూడా అదే అనుకుంటున్నాను. ఈ గొడుగులు మనకెందుకు? అయితే వీటిని ఏం చేద్దాం? ఇంటికి పదండి చెబుతాను. ముగ్గురు ఇంటికెళ్ళిపోతారు. అప్పుడే తుని పిచ్చుక ఆ గొడుగుల్ని రిటర్న్ పెడుతూ ఉంటుంది. చిచ్చుకాకి చోటు చిలుకకి ఏం అర్థం అవ్వదు. అలా చూస్తూ ఉంటారు.
ఏంటి తుని, ఏం చేస్తున్నావు?
ఈ గొడుగుల్ని రిటర్న్ పెడుతున్నాను. అవునా, అదే మంచి పని. అయినా గొడుగులతో పని లేదు కదా.
అవునులే, పనున్నప్పుడు మళ్ళీ ఆర్డర్ పెట్టుకుందాం.
అందుకే ముందైతే ఆ గొడుగుల్ని ఆరబెట్టండి, ఇచ్చేద్దాం. అందుకే రతుని, నువ్వు ముందే రిటర్న్ పెడితే తీసుకుంటారా అని అడిగావు. అందుకే, లేదంటే వాళ్ళ గురించి నాకేం పనుంది చెప్పు. అలా ముగ్గురు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. గొడుగులు తీసుకుని వెళ్ళడానికని మళ్ళీ కుహుబాతొస్తుందని చూస్తూ ఉంటారు.
ఏంటి ఆ గొడుగులావిడ ఇంకా రావట్లేదు?
ఏంటి గొడుగులావిడ? మంచి పేరే పెట్టావు. నిజమే, తొందరగా వచ్చి గొడుగులు తీసుకుని వెళ్ళిపోతే పని అయిపోద్ది. వెళ్ళి పానీపూరీలు తినడమే.
అవును తుని, ఈ రోజు వర్షంలో మంచి పని చేశాము.
అలా అనుకుంటూ ఉండగానే కుహుబాతు వచ్చేస్తుంది. ఆ 3 గొడుగులు తనకే ఇచ్చేస్తారు. అది చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటండి గొడుగులు సరిగ్గా లేవా ఏంటి? ఇలా వచ్చినంతసేపు కూడా లేకుండా రిటర్న్ పెట్టేశారు. గొడుగులు నచ్చలేదు అందుకే. అయినా మాకు వాటితో పనిలేదు, మళ్ళీ కావాలంటే ఆర్డర్ పెడతాంలే. ఏంటి గొడుగులు నచ్చలేదా? ఇది మరీ బాగుంది. మాకొద్దు, వెళ్ళిపోమ్మ తల్లి. అయినా గొడుగులు వర్షంలో తడిచాయేంటి?
వర్షాకాలం అయితే వర్షాలలో తడవక ఎక్కడ తడుస్తాయేంటి?
సర్లేండి, నాకెందుకు. కుహుబాతు గొడుగులు తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక ముగ్గురు హమ్మయ్య అనుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మంచిగా తెచ్చుకున్న పానీపూరీలు పిల్లలకు పెట్టి వాళ్ళు కూడా తింటారు. అలా అందరూ ఆనందంగా ఉంటారు. పక్షుల ఊరి దగ్గర ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది. అక్కడ చాలా మంది పని చేసుకుంటూ ఉంటారు. ఆ ఊర్లోనే ఉండే తుని పిచ్చుకకి కూడా ఎప్పుడూ ఏదో ఒక వ్యాపారం చేయాలని ఆశగా ఉంటుంది. దానితో తను ఏదైనా చిన్న వ్యాపారం చేయాలని తాను కూడబెట్టుకున్న డబ్బులన్నీ జాగ్రత్తగా పెట్టుకుని ఏం వ్యాపారం చేయాలా అని ఆలోచించుకుంటూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక చాలా తెలివైంది. అప్పుడే ఆ విషయం గురించి బుజ్జి పిచ్చుకకి చెప్పి తన సలహా అడుగుదామని తనతో మాట్లాడుతూ ఉంటుంది.
ఏంటమ్మా, వ్యాపారం చేస్తావా? కానీ ఏం వ్యాపారం చేయాలనుంది?
ఇంకా ఏం అనుకోలేదు బుజ్జి, అందుకే నీ సలహా అడుగుతున్నాను.
అవునా? కానీ అమ్మా, వ్యాపారం అయితే బాగానే ఉంటుందంటావా?
ఏమో బుజ్జి, చేస్తేనే కదా తెలిసేది. అయినా చిన్న వ్యాపారమే, ఏదైనా చెప్పు.
సరేనమ్మా, అయితే నువ్వు సమోసాలు బాగా చేస్తావు కదా, అవి చేసి వ్యాపారం మొదలుపెట్టు.
సమోసాలా? అవునులే, అవందరూ కొనుక్కుంటారు కదా, ఆ పనే చేస్తాను.
అప్పుడు నీకు సులువుగా ఉంటుంది, అయినా డబ్బులు కూడా వాటికి బాగా వస్తాయి.
అలాగే బుజ్జి, రేపటి నుండి వ్యాపారం మొదలు పెట్టాలి. బుజ్జి పిచ్చుక ఇచ్చిన సలహాతో tuni picchuka చాలా ఆనందపడుతుంది. వెంటనే వ్యాపారం మొదలు పెట్టాలని నిర్ణయించుకుంటుంది. దానితో తన వ్యాపారానికి కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటుంది.
అమ్మా, సమోసా చేయడానికి అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నట్టే ఉన్నాయి, కానీ ఉల్లిపాయలు బంగాళదుంపలు కావాలి బుజ్జి.
అవునా? అయితే నేను వెళ్ళి తీసుకొని వస్తానులే.
సరే బుజ్జి, మంచివి తీసుకుని తొందరగా వచ్చేయి.
అలాగేనమ్మా, అన్నీ చూసే తీసుకొని వస్తాను.
అలా బుజ్జి పిచ్చుక వెళ్ళి వాళ్ళమ్మ చెప్పినవన్నీ తీసుకునొస్తుంది. tuni picchuka ఇంతలో అన్నీ సిద్ధం చేసుకుని ఉంటుంది.
ఇదిగో అమ్మ, వీటి అన్నీ సిద్ధంగా ఉన్నాయి. రేపు నువ్వు వ్యాపారం మొదలు పెట్టేయడమే.
అవును బుజ్జి, ఈరోజు నాకు నిద్ర పట్టదు. రేపు నా వ్యాపారం ఎలా ఉంటుందో అని.
నువ్వేం కంగారు పడకమ్మా.
అలాగే బుజ్జి, తొందరగా పడుకోవాలి. అలా ఆ రోజు రాత్రంతా tuni picchuka తన వ్యాపారం గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. తర్వాత రోజు tuni picchuka తన వ్యాపారాన్ని మొదలు పెడుతుంది. ఒక చెట్టు కింద బండి పెట్టి అక్కడే సమోసాలని చేస్తూ ఉంటుంది. ఎవరైనా వచ్చి సమోసాలు కొంటారో లేదో భయంగా ఉంది. ఎప్పుడూ ఏ వ్యాపారం చెయ్యలేదు కదా, అందుకేనేమో ఇలా అనిపిస్తుంది. అయినా నేను చేసే సమోసాలు బాగుంటాయని బుజ్జి అంది కదా, ఎవరైనా తింటే అలా ఎవరో ఒకరికి తెలుస్తుందిలే. అలా అనుకుంటూ tuni picchuka వ్యాపారం మొదలు పెడుతుంది. అయినా కాని ఆ వైపుగా వెళ్లేవాళ్లు ఎవ్వరు కూడా సమోసాలు కొనుక్కోరు. దానితో tuni పిచ్చుకకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అదేంటి, ఎవరు సమోసాలు కొనుక్కోవట్లేదు? ఇలా అయితే ఎలా? అందరూ చూసినా కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. అలా అనుకుంటూ ఉండేసరికి అప్పుడే అక్కడికి కుహుబాతు వస్తుంది. తాను సమోసాలను చూసి చాలా సంతోషపడుతుంది. అబ్బా, సమోసాలు భలే వేడివేడిగా ఉన్నాయే. అవునండి, ఇప్పుడే చేశాను, తీసుకోండి, బావుంటాయి. ఇక్కడ కొత్తగా పెట్టారా ఏంటి? ఎప్పుడు చూడలేదే. అవునండి, ఈరోజు పెట్టాను. ఎవరు కొనుక్కోవట్లేదని అనుకున్నాను, ఇంతలోనే మీరే వచ్చారు. అవునా, పోనీలేండి, నాకు 4 సమోసాలు ఇవ్వండి, వాసనకి నోరు ఊరిపోతుంది. అలా కుహుబాతు ఆ సమోసాలను కొనుక్కొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. tuni picchuka బోని అయిందని సంతోషపడుతుంది. అలా అక్కడే ఉండి సమోసాలు కొనుక్కోడానికి ఎవరైనా వస్తారేమోనని చూస్తూ ఉంటుంది.
కాని ఎవ్వరూ రారు. బోని అయిందని అనుకున్నంతసేపు లేదు, అసలు ఎవరూ రావట్లేదు. ఇలా అయితే ఎలా? అయినా ఎందుకు ఎవరు కొనుక్కోవట్లేదు? అస్సలు అర్థం అవ్వట్లేదే. అలా ఆ రోజు ఇద్దరు ముగ్గురొచ్చి సమోసాలు కొంటారు. అంతే, tuni picchuka వ్యాపారం సరిగ్గా అవ్వదు. దానితో tuni picchuka చాలా నిరాశగా ఇంటికెళ్ళిపోతుంది. చాలా బాధపడుతూ ఉంటుంది. తనని చూసి bujji pichuka వస్తుంది.
ఏమమ్మా, ఏమైంది? ఎందుకలా ఉన్నావు?
ఏముంది బుజ్జి, ఈరోజు వ్యాపారమేమీ అవ్వలేదు, అందుకే.
అందుకని బాధపడుతున్నావా? అయినా ఈరోజు పెట్టిన కొత్త వ్యాపారం కదమ్మా, అలానే ఉంటుంది.
అంతే అంటావా బుజ్జి? వ్యాపారం సరిగ్గా అవ్వకపోతే చాలా కష్టమైపోతుంది.
అలా ఏం కాదులే అమ్మా.
అలా ఆ రోజు కూడా గడుస్తుంది. తర్వాత రోజు tuni picchuka మళ్లీ వ్యాపారం మొదలు పెడుతుంది. కాని తనకి మళ్లీ పెద్దగా వ్యాపారం జరగదు. దానితో మళ్లీ దిగులుగా ఉంటుంది. అలా 2 రోజులు వ్యాపారం అస్సలు జరగదు. దానితో tuni పిచ్చుకకి ఏం చెయ్యాలో తెలియక చాలా బాధపడుతూ ఉంటుంది. bujji పిచ్చుకకి కూడా ఏం చెయ్యాలనేది అస్సలు అర్థమవ్వక మౌనంగా ఇద్దరూ బయట కూర్చొనుంటారు.
ఇంకా వ్యాపారం సరిగ్గా అవ్వాలంటే ఏం చేస్తే బాగుంటుందంటావమ్మా?
ఏమో బుజ్జి, నాకు కూడా అదే అర్థం అవ్వట్లేదు.
ఎవరు సమోసాలు కొనుక్కోవట్లేదు, అసలు అలా జరగకూడదు.
అవును, కాని బయట ప్రతి చోట సమోసాలే అమ్ముతున్నారు కదా, దానివల్లేమో.
అవును, అది కూడా అయి ఉండొచ్చు.
అలా అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఆ వైపుగా స్టేషన్ మాస్టర్ మహీగ్రద్ద వెళ్తూ ఉంటుంది. తను చాలా మంచిది. అప్పుడే tuni పిచ్చుకని చూసి తన దగ్గరికి వెళ్తుంది. ఆ, ఏంటి తుని, ఈరోజు ఇద్దరు బయట కూర్చున్నారు? ఏం లేదు మహిగారు. ఏంటండి, ఈరోజు పనైపోయిందా? ఆ తుని, ఇప్పుడే వస్తున్నా. ఎందుకు నీ వ్యాపారం ఎలా ఉంది? మీకెలా తెలుసు మహిగారు? ఆ, మొన్న స్టేషన్కి వెళ్తూ చూశానులే తుని, వద్దామనుకున్నాను కానీ కుదరలేదు. అవునా అండి? అయినా ఏం వ్యాపారం లేండి, అస్సలు లాగట్లేదు. అలా tuni picchuka జరిగిందంతా చెబుతుంది. దానితో మహీగ్రద్ద కూడా అయ్యో అని అనుకుంటుంది. అప్పుడే మహీగ్రద్ద tuni పిచ్చుకకి ఏమైనా సాయం చెయ్యాలని అనుకుంటుంది. ఆ, అయినా తుని, బయట అంతగా వ్యాపారం ఏమీ ఉండదు. సమోసాలవి ఇప్పట్లో అందరి వ్యాపారం అదే కదా. అవునండి, నేను కూడా అదే అనుకుంటున్నాను. కానీ మన ఊరి రైల్వే స్టేషన్ ఉండగా నువ్వు బయట ఎందుకు వ్యాపారం చేసుకోవాలి? రైల్వే స్టేషన్లో అమ్మడమంటే రానివ్వరేమోనని. నన్ను అడిగితే చెప్పేదాన్ని కదా. సరేలే, నేనన్నీ చూసుకుంటాను. రేపటి నుండి నువ్వు రైల్వే స్టేషన్లో వ్యాపారం చేసుకో. ఏంటి, నిజంగానా అండి? ఆ అవును తుని, నిజంగానే.
Thanks అండి. వ్యాపారం ఎలాగో అనుకున్నాం, మీరు చాలా సాయం చేస్తున్నారు.
ఏ పర్లేదులే బుజ్జి. సరే తుని, రేపు సమోసాలు చేసుకుని స్టేషన్కి రా, సరేనా? ఇంక నేను వెళ్తాను. అలా చెప్పి మహిగ్రద్ద వెళ్ళిపోతుంది. tuni picchuka bujji pichuka ఆనందానికి మాత్రం హద్దులే ఉండవు. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం అయ్యేసరికి tuni picchuka సమోసాలు చేసి వాటిని తీసుకుని రైల్వే స్టేషన్లో ఉన్న మహీగ్రద్ద దగ్గరికి వెళ్తుంది. తుని, నువ్వు వ్యాపారం చేసుకో, నేను మాట్లాడానులే. అవునా అండి, చాలా కృతజ్ఞతలండి. ఏం పర్వాలేదులే, ఏమైనా అవసరం ఉంటే పిలుస్తాను. ట్రైన్ ఎక్కి కూడా సమోసాలు అమ్ముకోవచ్చు ఇంకా. సరేనండి. మహిగారు, సమోసాలు తీసుకోండి. tuni picchuka మహీగ్రద్దకి సమోసాలిస్తుంది. అవి తనకి బాగా నచ్చుతాయి. అప్పుడే tuni పిచ్చుకకి వ్యాపారం కూడా మొదలవుతుంది. ఇంతలో ట్రైన్ వస్తుంది. వెంటనే tuni picchuka ఆ ట్రైన్ ఎక్కుతుంది.
ఏవమ్మా, నాకు ఒక 2 సమోసాలు ఇవ్వు. నీ దగ్గర సమోసాలు చాలా బాగున్నాయి.
ఆ, నా దగ్గర ఎప్పుడు కొన్నారండి?
నేను కొనలేదు, చూడ్డానికి బాగున్నాయి అందుకని.
ఓహో అవునా, అయితే ఇవి కొండి, తినడానికి కూడా బాగుంటాయి.
అవునా, సరే, బాగుంటే మళ్ళీ కొనుక్కుంటానులే.
అలాగేనండి, ఇక్కడిక్కడే తిరుగుతాను. అలా tuni picchuka వ్యాపారం చేసుకుంటూ ఉంటుంది. తన దగ్గర సమోసాలు చాలామంది కొనుక్కుంటూ ఉంటారు. అందరూ వాటిని తిని మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటూ ఉంటారు. దానితో tuni picchuka కూడా చాలా ఆనందపడుతుంది.
అబ్బబ్బబ్బా, నీ దగ్గర సమోసాలు చాలా బాగున్నాయి.
అవునా అండి, ఇంకా కొనుక్కోండి మరి.
ఆ, ఎందుకు కొనుక్కోను? ఈ ట్రైన్లో ఎవరి దగ్గర సమోసాలు బాగాలేదు, కానీ నీ దగ్గరే బాగున్నాయి.
మా అమ్మాయి ఇలానే అంటుందండి. అలా tuni picchuka మంచిగా వ్యాపారం చేసుకుంటుంది. ట్రైన్లో అందరూ తన సమోసా వాసనకి తన దగ్గరికొచ్చి మరీ కొనుక్కుంటారు.
మీ దగ్గర సమోసాలు భలే వాసన వస్తున్నాయి, దానికి నోరు ఊరిపోతుంది.
అవునా అండి, ఎన్నివ్వమంటారు?
అయితే ఒక 4 ఇవ్వండి, మా అబ్బాయికి సమోసాలంటే చాలా ఇష్టం.
అయితే నాలుగేం సరిపోతాయండి, ఇంకా తీసుకోండి.
ఒక 6 ఇవ్వండి అయితే చాలు.
సరేనండి, ఈ వ్యాపారం ఈరోజు భలే ఉంది. అలా tuni picchuka దగ్గరున్న సమోసాలన్నీ అమ్మేస్తుంది. తనకి చాలా లాభం వస్తుంది. దానితో తను చాలా సంతోషపడుతూ వాళ్ళ ఊరి రైల్వే స్టేషన్కి వచ్చేస్తుంది. ఏంటి తుని, వ్యాపారం ఎలా అయింది? మొత్తం సమోసాలన్నీ అమ్ముడుపోయాయండి. ఏంటి, అవునా? అయితే బాగానే అయిందన్నమాట. అవునండి, ఇదంతా మీ వల్లే అయింది. లేదు లేదుని, నువ్వు సమోసాలు బాగా చేశావు, నేను తిన్నాను కదా, చాలా రుచిగా ఉన్నాయి. సరే ఇంకా ఇంటికెళ్ళు, రేపటి నుండి ఇంకా ఎక్కువ సమోసాలు చెయ్యి. tuni picchuka చాలా ఆనందంగా ఇంటికొచ్చి bujji పిచ్చుకకి చెబుతుంది. తను చాలా సంతోషపడుతుంది. tuni పిచ్చుకకి బాగా లాభాలు రావడంతో వాళ్ళ ఆనందానికి హద్దులే ఉండవు.